చదువుకుని ఇష్టంతో ఆటలాడితే ఉన్నత శిఖరాలు అధిరోహించవచ్చని ఇంటర్నేషనల్ హాకీ క్రీడాకారిణి రజని అన్నారు. palnadu జిల్లా వెల్లటూరు గ్రామంలో నిర్వహించిన అభినందన సభలో ఆమె పాల్గొని విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. 33 సంవత్సరాల వయసులో నా చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసిన వెల్లటూరు జెడ్పీ ఉన్నత పాఠశాల అధ్యాపక బృందాన్ని విద్యార్థులను ఎన్నటికీ మర్చిపోలేనని ఆమె తెలిపారు. గ్రామంలోని శ్రీ సుబ్బు గురుయోగేంద్ర స్వామి గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం ర్యాలీగా చిన్నారులతో పాఠశాలకు చేరుకున్న ఆమె తమ కుటుంబ సభ్యులతో కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Silence, silence. Okay, okay. అందరూ.
Hockey player. నేను చిత్తూరు డిస్ట్రిక్ట్ ఒక చిన్న విలేజ్ నుండి బిలాంగ్ చేస్తాను. ఫస్ట్ టైం నేను నా లైఫ్ జర్నీ ఒక గవర్నమెంట్ స్కూల్ నుండి స్టార్ట్ చేశాను. మాకు అప్పట్లో బిటి వెంకటరాజు సారు, ప్రసన్న కుమార్ రెడ్డి సారు నాకు హాకీలో మన నేషనల్ గేమ్ హాకీ ఆడడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇండియన్ క్యాంప్స్కి వెళ్ళొచ్చు, ఇండియాకి ఆడొచ్చు, హాకీ మన నేషనల్ గేము, తర్వాత జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయని నాకు మోటివేట్ చేశారు. సో అప్పటి నుంచి నేను చాలా కష్టపడ్డాను. Hostel selected sports authority of Andhra Pradesh Tirupati హాస్టల్లో నేను 3 ఇయర్స్ కంటిన్యూగా ప్రాక్టీస్ చేశాను. మార్నింగ్ ఈవినింగ్ మాకు ప్రాక్టీస్, స్కూల్ కంటిన్యూగా వెళ్ళాము, బేసిక్స్ అన్ని నేర్చుకున్నాను. 2008లో ఫస్ట్ టైం నేను జూనియర్ ఇండియన్ క్యాంప్కి సెలెక్ట్ అయ్యాను. బట్ జూనియర్ ఇండియా కాలేదు, స్టాండ్ బైగానే ఉన్నాను. బట్ నాకు ఒక ఎయిమ్ అనమాట, నేను ఎలాగైనా సరే సీనియర్ టీంలో జాయిన్ అవ్వాలి, ఇండియన్ టీమ్కి సెలెక్ట్ అవ్వాలి అని ఒక డ్రీమ్ ఉండేది. సో నేను 2010లో ఫస్ట్ టైం నేను న్యూజిలాండ్ టెస్ట్ మ్యాచెస్కి సెలెక్ట్ అయ్యాను. నాకు చాలా హ్యాపీ మూమెంట్ అనమాట. తర్వాత నేను చాలా టోర్నమెంట్స్ ఆడాను కంటిన్యూగా, Commonwealth Games, World Cup, Asia Cup, Asian Champions Trophy చాలా ఆడాను. మాకు ఛాంపియన్షిప్ ఏషియా కప్లో gold, silver, bronze medal, champion ట్రోఫీలో 2016లో gold medal సాధించాము. బట్ ఉమెన్ హాకీ మేము ఫస్ట్ టైం ఆఫ్టర్ 36 ఇయర్స్ తర్వాత 2015లో ఒలింపిక్స్ క్వాలిఫై అయ్యాము. సో అది చాలా మెమరబుల్ అనమాట ఉమెన్ హాకీకి 2016 రియో ఒలింపిక్స్కి క్వాలిఫై అవ్వడం అనేది. సో చాలా అంటే బిగ్ అచీవ్మెంట్ అనమాట మా ఉమెన్ హాకీకి ఫస్ట్ టైం అలా మేము క్వాలిఫై అవ్వడము చాలా హ్యాపీగా అనిపించింది. తర్వాత 16 ఒలింపిక్స్ తర్వాత 2017లో మేము senior Asia Cup gold medal సాధించాము. యాజ్ ఏ టీమ్ మేము చాలా కష్టపడ్డాము. 2018 జకార్తాలో ఏషియన్ గేమ్స్లో సిల్వర్ మెడల్ సాధించాము. 2019 మేము కంటిన్యూస్ సెకండ్ టైం ఒలింపిక్స్కి క్వాలిఫై అయ్యాము. 2020లో టోక్యో ఒలింపిక్స్కి first time Indian women hockey team 4th place finish చేసింది, హిస్టరీలో ఫస్ట్ టైం అనమాట. అది ఒక మెమరబుల్ మాకు. Then as a team మేము చాలా హార్డ్ వర్క్ చేసాము బెంగళూరు సాయి సెంటర్లో, అక్కడ కంటిన్యూ.